శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 14వ తారీఖు రాత్రి సుమారు 10:30 ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారి మీద మే 15 నుంచి మారబోతున్న గురుగ్రహ ప్రభావం పరిశీలించినప్పుడు మరి రాశి వారికి మూడవ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. ఈ మేషరాశి వారికి గురువు భాగ్యాధిపతి, వ్యయాధిపతి రెండు కూడా ఆధ్యాత్మిక చింతన, మోక్షాన్ని కలిగించే స్థానాలు అవడం వల్ల అటువంటి పైపెచ్చు మేషరాశి అధిపతి కుజుడికి గురువు మిత్రగ్రహం. అటువంటి మిత్రగ్రహం ప్రస్తుతం మూడవ స్థానంలో వెళ్ళడం జరుగుతుంది. తృతీయ స్థానం మనకి ఏం చెప్తుందంటే ధైర్య సాహసాలు, కమ్యూనికేషన్సు, చిన్ననాటి స్నేహితులు, మీ తర్వాత జన్మించిన వాళ్ళు, ఇవన్నీ కూడా మూడో స్థానం బట్టి తెలుసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి మూడో స్థానంలోకి గురువు రావడం వల్ల మీకు కొత్తగా మిత్రులు పరిచయం అవుతారు. వారు మీ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటారు. అంటే కొత్తగా మిత్రులు అంటే ఒక మంచి వ్యాపారవేత్త కానీ మంచి విద్యావేత్త కానీ మీకు మిత్రుడుగా మారడం వల్ల, లేదంటే ఏదన్నా ఒక కమ్యూనికేషన్ ద్వారా పరిచయం అవడం వల్ల వారి సలహాలతో మిమ్మల్ని మీరు ఇంకా వ్యాపార పరంగా అభివృద్ధి చేసుకోవడానికి కారణం అవుతూ ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క తోబుట్టువులు, మీ తర్వాత జన్మించిన వాళ్ళు మీకు అన్ని విధాలా సహకరించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే కొంతమందికి మరి తర్వాత సంతానం అంటే మీకు తమ్ముడు చెల్లిలో పుట్టడానికి కూడా మూడో స్థానంలో గురువు ఉన్నప్పుడు, అంటే అది ఏజ్ని బట్టి అది ఉంటుంది, మరి అందరికీ ఇది కాదు కానీ ఇది ఒక ఇండికేషన్ అని. అలాగే ఏంటంటే కొత్త పరిచయాలు పెరుగుతాయి, కమ్యూనికేషన్స్ బాగుంటాయి, కొత్తగా అగ్రిమెంట్లు చేసుకుంటారు, నూతన ఒప్పందాలు జరుగుతాయి. ఇవి మూడో స్థానంలోకి రావడం వల్ల కేవలం గురువు మూడో స్థానానికి వస్తూ మూడో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, 11వ స్థానాన్ని కూడా యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే అది కామ త్రికోణం అంటారు. అంటే కామం అంటే కోరికలు, మన యొక్క యాంబిషను అని చెప్తూ ఉంటుంది. మరి ఏడో స్థానాన్ని వీక్షించడం వల్ల వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు ప్రారంభమవడం కానీ, అలాగే గతంలో పెండింగ్ ఉన్నటువంటి వివాహ సంబంధాలు కుదరడం కానీ జరిగే అవకాశం ఉన్నది.
అలాగే 11వ స్థానం, 11వ స్థానం అనేది లాభాన్ని చెప్తూ ఉంటుంది. అంటే లాభం అంటే ధనలాభమే కాకుండా మిత్రలాభం, ధనలాభం, ఏ లాభమైనా 11వ స్థానంలో శుభగ్రహం వచ్చినప్పుడు మనకి మన మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరి ఆ ఫలితం మనకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తికి ఎంత గొప్ప ఉద్యోగం ఉన్నా అతనికి ఎంత ఆదాయం వస్తుంది అన్నది మనం 11వ స్థానాన్ని బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల 11వ స్థానంలో గురు వీక్షణ వల్ల ధర్మ కార్యక్రమాల ద్వారా, పుణ్య కార్యక్రమాల ద్వారా ఆర్థిక పరమైనటువంటి సంపద ఉంటుంది. అలాగే భాగ్యాధిపతిగా లాభాన్ని వీక్షించడం వల్ల గురువులు మీకు మంచి జ్ఞానాన్ని అందిస్తారు. తండ్రి గారి సహకారం లభిస్తుంది. పిత్రార్జితం, తండ్రి గారి యొక్క ఆస్తి కానీ వారి యొక్క విజ్ఞానం కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే కొంతమంది తండ్రి గారు ఏదన్నా ఒక వృత్తి వ్యాపారం చేస్తుంటే అది మీకు ఇవ్వటం కానీ, లేదంటే అదే వ్యాపారంలో మీరు ప్రవేశించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అలాగే 9వ స్థానం అనేది ఉన్నత విద్య, దూర ప్రాంత ప్రయాణాలు చెప్తూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీరి విద్యార్థులకి ఇది ఉన్నత విద్య అవకాశాలు, దూర ప్రాంత ప్రయాణాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఎక్కువగా ఉన్నత విద్య కారణం అవుతుంటుంది కాబట్టి ఎంఎస్ లాంటిది కానీ, ఎంబీఏ లాంటిది కానీ, అలాగే డాక్టర్లు ఉంటే ఎంఎస్ లాంటివి చేయడానికి ఈ గ్రహస్థితి చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా వాయుతత్వ రాశులు అవుతాయి. ఒకటి తులారాశిని వీక్షించడం వల్ల అది సినిమా రంగం వారికి అనుకూలిస్తుంది. అలాగే మీరు ఏదన్నా ఒక కళారంగంలో ఉంటే మీకు కూడా అనుకూలిస్తుంది. అలాగే కుంభరాశి చాలా విజ్ఞానానికి సంబంధించింది. ఎంత సంపద ఉన్నా అది ఎక్కువగా సంపాదించడానికి కుంభరాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన మీ యొక్క సంపద పెరుగుతుంది. బుధుడు రాశిలో మిథున రాశిలో ఉండడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క అభివృద్ధి ఆటోమేటిక్గా రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ 3, 7, 11 స్థానాలు అవ్వడం వల్ల ఇది నిరుద్యోగులకి, వివాహం కాని వారికి చాలా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక మెయిన్గా ఏంటంటే 3లో ఉన్నటువంటి గ్రహం 9 తన స్వక్షేత్రాన్ని వీక్షిస్తాడు. అంటే ధనుసు రాశిని మరి గురువు వీక్షించడం వల్ల ఎస్పెషల్లీ మేషరాశి వారికి భాగ్యోదయం అవుతుంది. అంటే ఏ పని కావాలన్నా, మనం ఏదన్నా ప్రయత్నించాలన్నా ఆ ప్రయత్నం మనకి సఫలీకృతం అవ్వాలంటే భాగ్యం, అదృష్టం ఉండాలి. అదృష్టం లేనప్పుడు మనకి ఎన్ని ఫలితాలు వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎంత జరిగినా కూడా మన దాకా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటిది ఇప్పుడు భాగ్యస్థానాన్ని భాగ్యాధిపతి వీక్షించడం వల్ల కంపల్సరిగా మీకు మీరు చేసే ప్రయత్నాలకి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క పుణ్య ఫలితం కూడా మీకు రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ స్త్రీలకి సంతానం కలగాలంటే 9వ స్థానం బాగుండాలి. కామన్గా మగవారికి 5వ స్థానం సంతానాన్ని చెప్తే స్త్రీలకి 9వ స్థానం చెప్తూ ఉంటారు. ఆ 9వ స్థానంలో వీక్షించడం వల్ల ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సత్సంతానం కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ భాగ్యస్థితి పెరగడం వల్ల మీకైనా బహుమతి కానీ, సత్కారం కానీ, సన్మానం కానీ ఈ సమయంలో జరిగే అవకాశం చాలా వరకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ మేషరాశి వారికి గురువు తృతీయ స్థానంలో మారడం వల్ల కొత్తగా వారి యొక్క జీవితాన్ని ప్రజెంట్ చేసుకుంటూ ఆర్థిక పరంగా ఎదగడానికి చేసే ప్రయత్నాలు 100% ఫలించే అవకాశం ఉంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి, అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వలన విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెన్సీ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి చెందుతూ ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే 7, 10, 4 వచ్చిన కోణాల్లోకి వచ్చిన అంటే 5, 9లోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు 5వ స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, 9వ స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధ గ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ 12 రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడు. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది.
మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి, ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం గోశాలన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు, కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది. గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే 4 గంటలు లెగిసి శుభ్రంగా టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.